Hi friends, welcome to P S vlogs. Video చూసే వాళ్ళంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా స్టైల్లో కోడిగుడ్డు టమాటా curry అయితే చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. కోడిగుడ్డు టమాటా curry కి కావాల్సినవి ఏంటో చూసేయండి. ఆనియన్, పచ్చిమిర్చి, అలానే టమాటా, అలానే నాలుగు ఎగ్స్. చేసే విధానం చూసేయండి. సరేనండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుంటున్నాను. దీంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదండి. సరేనండి, ఆయిల్ అయితే హీట్ అయింది కదా, పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసుకున్నాం కదండి. దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాం. అలానే దీంట్లోకి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందామండి. దీంట్లోకి జీలకర్ర కూడా వేసేసుకుందాం. సరేనండి, ఇవైతే వేగిపోయినాయి కదా, ఎగ్స్ అయితే బీట్ చేసుకుని వేసుకుందాం. సరేనండి, ఇవైతే వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం.
ఇవి పెద్ద పెద్ద ముక్కలుగా అయితేనే curry బాగుంటుందండి. దీంట్లోకే కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా. ఎగ్స్ అయితే బాగా వేగిపోయింది కదండి. దీంట్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే టమా ఉప్పు వేసుకుంటే టమాటాలు ఊరికనే మగ్గుతాయండి. సరే కలిపేసుకుందాం. సరేనండి, కలిపేసుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాం. సరేనండి, టమాటా ముక్కలు అయితే వేసుకున్నాం కదా, ఒకసారి అయితే తీసుకుని కలిపేసుకుందాం. టమాటా ముక్కలు అయితే చాలా వరకు ఉడికిపోయినాయి కదండి. దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదండి. ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకుందాం, మూత పెట్టేసుకుందాం. సరే అండి, ఒకసారి అయితే మూత తీసుకొని కలిపుకుందాం. టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదండి. దీంట్లోకి అయితే ఉప్పు కారం అయితే వేసుకుందాం.
అలానే ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇందాకలైతే ఉప్పు వేసుకున్నాం కదండి. అలానే కొంచెం మసాలా పౌడర్. సరే కలిపేసుకుందాం. సరేనండి, ఉప్పు కారం మసాలా అయితే వేసుకున్నాం కదా. ఒకసారి అయితే మూత పెట్టుకే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకుందాం. సరేనండి, ఒకసారి అయితే మూత తీసుకొని చూద్దాం. curry అయితే ఉడికిపోయిందండి. దీంట్లోకైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదండి, ఇంక ఇంతేనండి. స్టవ్ బంద్ చేసుకుందాం. మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసేసుకుందామండి. సరేనండి, కోడిగుడ్డు టమాటా curry చేశాను కదా, మీరు కూడా చూసారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.